సార్, ఇప్పటి వరకు కర్ణాటకలో చూసుకుంటే ఒకవేళ ముఖ్యమంత్రి పదవి డీకేకి ఇవ్వకపోతే ఆయన పార్టీ మారే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతుంది. కానీ గత రెండు రోజులుగా చూసుకుంటే మాత్రం సిద్ధరామయ్య ఒప్పుకోవట్లేదు. ఒకవేళ నా వర్గం కూడా నాకుంది అంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. అంటే ఈసారి సిద్ధరామయ్య కూడా బీజేపీ వైపు చూస్తున్నారు అనుకోవచ్చే సార్?
ఖచ్చితంగా మా చౌదరి గారు, మీకు Volga News ప్రేక్షకులకు నమస్కారం. మొన్న కర్ణాటక రాజకీయం మరింత రక్తి కడుతున్నది. కర్ణాటకలో ఇప్పుడు మొన్నటిదాకా సిద్ధరామయ్య ప్రభుత్వం వద్ద పాల్గొడింది అనుకున్నది కూడా DK Shivakumar గారికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి పదవి దక్కలేదు. రెండున్నర సంవత్సరాలు అయిపోయింది మొన్న నవంబర్కి. అసలు వివాదం పోయి ఇప్పుడు కొత్త వివాదం ఒకటి కూడా వస్తుంది, అది కూడా ప్రస్తావిస్తాను. ఈ రోలెక్స్ వాచ్ వివాదం ఇద్దరి మీద. ఇద్దరు ముఖ్యమంత్రులు మొన్న తర్వాత ఇద్దరు గడియారాలు బయటపడ్డాయి. అంటే ఇద్దరు కూడా ఒకే రకమైన నలభై మూడు లక్షల రూపాయలు గడియారాలు పెట్టుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయని బీజేపీ వర్గాలు పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నాయి. ఈ ఇద్దరు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రజలను దోచుకుంటున్నారు, అందుకంటే అంత పెద్ద ఖరీదైన వాచ్లు పెట్టుకుంటున్నారు. దానికి శివకుమార్ వివరణ ఇచ్చారు. అట్లాగే సిద్ధు కూడా, సిద్ధరామయ్య కూడా వివరణ ఇచ్చారు. ఏమనంటే, నేను సొంతంగా గిఫ్ట్ ఇచ్చారు ఒకరు, అందుకని నేను పెట్టుకున్నానేమో సిద్ధరామయ్య చెప్పారు. ఎందుకంటే ఆయనకు ఆర్థిక లావాదేవీలు పెద్దగా లేవు. అదే DK Shivakumar అయితే ధైర్యంగా చెప్పిన కష్టార్జితం ఇది, నేను సంపాదించుకున్నాను, దాని బిల్లులు కూడా ఉన్నాయి అసలు ఎప్పుడు అని చెప్పని దానికి దీన్ని ట్విట్టర్ వేదికగా ఆయన చెప్పారు. దాన్ని కరెక్ట్ గా ప్రతిగా, అంటే ఇప్పుడు అసలు రాజకీయమో ఇప్పుడు ఇది వస్తుంది, వాచ్య రాజకీయం వస్తుంది. దాని ప్రతిగా ఇవాళ బీజేపీ వారు దాన్ని రుజువు చూపించారు. మీరు ఏదైతే ఎన్నికల అఫిడవిట్ లో, అది కూడా మనకు DK Shivakumar చెప్పారు, నేను ఎన్నికల అఫిడవిట్ లో నాకు రెండు గడియారాలు నేను చెప్పినా అని చెప్పి, ఆ రెండు గడియారాలు ఇది లేదు కదా, ఈ రోలెక్స్ వాచ్ లేదు కదా, అంతకుముందు మీరు చెప్పింది ఆరు లక్షల రూపాయలు ఒకటి, తొమ్మిది లక్షల రూపాయలు, పన్నెండు లక్షల రూపాయలు ఒకటి చూపించారు. మరి ఈ నలభై మూడు లక్షల సంగతి ఏంటి? ఈ గడియారం చూపించలే కదా ఎక్కడ కూడా, ఈ బిల్లులు లేవు, గడియారం చూపించినట్టు అఫిడవిట్ లో ఎక్కడ పేర్కొనలేదు కదా అని ఇప్పుడు చెప్పి గట్టిగా ప్రశ్నిస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు రాజకీయాల్లో ఇద్దరు తోడు దొంగల్లాగా ఇద్దరు ఎవరికి వారు సంపాదించుకుంటున్నారు, ఇక ముఖ్యమంత్రి పీఠం మీద తలపడుతున్నారు తప్ప ఇద్దరు ప్రజల సొమ్ము దోచుకుంటున్నారు అని చెప్పి అటు బీజేపీ ఆరోపిస్తుంది. ఇక మీరు అడిగిన విషయానికి వస్తారు. ఇవాళ సిద్ధరామయ్య కూడా తప్పదింది. అది సిద్ధరామయ్య కూడా ఏమంటున్నారంటే, నా వర్గం నాకున్నట్లు మొన్నటి దాకా మనం ఎవరిని అవమానించినాం, ఒక ఒక మరో ఏకనాథ్ షిండేగా మాత్రమేమో DK Shivakumar అక్కడ పార్టీని చీల్చి అటు బీజేపీతో జతకడతారేమో DK Shivakumar ను మనం అవమాన అనుమానించాం. కానీ ఇప్పుడేమైందంటే ఆ పనే సిద్ధరామయ్య చేయబోతున్నారు అన్న మాట వస్తుంది. అంటే ఇప్పటిదాకా తన పదవికి ఎసరు రానంత కాలం మేము అధిష్టానం చెప్పి వింటాం అట్లా మాట్లాడిండ్రు. శివకుమార్ ఎప్పుడైతే పావులు గదపడం మొదలుపెట్టిండు, వరుసగా గత నెల రోజుల నుంచి పూర్తిగా స్పీడప్ చేసింది. నాకు ఇస్తారా సంగతి చస్తారా చెప్పండి అని చెప్పి అధిష్టాన వర్గం మీద చాలా ఒత్తిడి పెడుతున్నారు. కనీసం ఇప్పుడైనా గట్టిగా ఒత్తిడి పెడితే వచ్చే బడ్జెట్ సమావేశాలు, శీతాకాల సమావేశాలు లోపు అవుతుందా కాదు చెప్పలేం, కానీ వచ్చే బడ్జెట్ సమావేశాల కన్నా తను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అంత దూరం ఆగని కూడా అంటున్నారు. ఈ శీతాకాల సమావేశం లోపంటే నేను ప్రధాన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయాలి, సిద్ధరామయ్య మీరు ఏం చేస్తుంటారో నాకు ఆ సంబంధం లేదు, నాకు మీ ఒప్పందం ప్రకారం మన నలుగురి మధ్య పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నా పదవి నాకు ఇస్తారా లేదా, వచ్చే రెండున్నర సంవత్సరాలు పార్టీని బలోపేతం చేయాలా లేదా, వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు ఎదుర్కోవాలంటే నాకు ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకుండా మాత్రం పీసీసీ కేపీసీసీ అధ్యక్ష పదవి కూడా వద్దని ఆయన చెప్తున్నారు. దానికి ప్రతిగా సిద్ధరామయ్య అనుభవం పెద్దది. DK Shivakumar ఆవేశపరుడు ఏం కాదు, కానీ ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు అనుభవం చూసుకుంటే సిద్ధరామయ్య రాజకీయం పెద్దది. మనం చూసాం కదా, మన అధికారం అనే కుప్ప మీద వచ్చి డైరెక్ట్ గా కూర్చున్నాం. నిజంగా ఆశ పెట్టుకుని DK Shivakumar అన్నాడు మొన్న రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగినప్పుడు నేనే ముఖ్యమంత్రిని అవుతానని DK Shivakumar ఆశ పెట్టుకున్నాను. ఆయన ఆశల మీద నీళ్లు చల్లే క్రమంలో ఆయన మీద కేసులను పూచిగా చూపించి సిద్ధరామయ్య అధిష్టానాన్ని ఒప్పించిందని, అట్లాగే తనకున్న సీనియారిటీని కూడా ఉపయోగించి ఉపయోగించండి అని ఈసారి ఇవ్వండి అని చెప్పి మొదలు ఎంటర్ కావడానికి అంటే ఒంటే గుడారం లాగా ఎంటర్ అయి తాను ముఖ్యమంత్రిగా కూర్చునే దాకానేమో DK Shivakumar తో సంకేతం చెప్పి రెండున్నర సంవత్సరాలతో నీకే ఇస్తాను, యువకుడి కాదు ముఖ్యమంత్రిగా, నాకన్నా యువకుడు కాదు అని చెప్పి ఒప్పించారని, ఇప్పుడేమో దానికి ఒప్పందాన్ని గౌరవించడం లేదని అపవాదం ఉంది కనుక ఆ నిజం కూడా ఈ ఒప్పందం గౌరవిస్తారా లేదా అని DK Shivakumar సూటిగా ప్రశ్నిస్తున్నారు. అధిష్టాన మార్గమే చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో రకంగా అధిష్టాన వర్గం తలనొప్పికి తయారైంది. పోనీ విరామం అంటే కప్ప కోపం, విరామం అంటే పాపం పాము కోపం, కరం అంటే కప్ప కోపం అన్నట్టు ఇప్పుడు ఇద్దట్లో ఎవరిని తెలుసుకోవాలో అధిష్టాన వర్గం నిర్ణయించుకోలేకపోతుంది. అందుకని అధిష్టాన వర్గం దీన్ని వాయిదా వేసే ధోరణి పరిగణిస్తుంది. వాయిదా వేస్తే ఎవరికి నష్టం? ముఖ్యమంత్రిగా సిద్ధరామయ్య కొనసాగుతుంటారు. ఇటేమో ఆశలు ఆశలు ఇంకా అడియాస అవుతున్నాయి DK Shivakumar ఆశలు. కనుక DK Shivakumar అధిష్టానంతో అవినీతి మీద తెలుసుకోవడం సిద్ధపడ్డాడు. పోనీ ఆయన ఎట్లా చేస్తున్నాడు కదా, పోనీ ఒప్పిద్దాం సిద్ధరామయ్య అంటే సిద్ధరామయ్య కూడా అవసరమైతే బీజేపీలో చేరే ప్రయత్నం చేస్తున్నారు మాట వస్తున్నది. కానీ సిద్ధరామయ్యను చేసుకునే అవకాశం అయితే ఉండకపోవచ్చు. కానీ ఒక్కోసారి రాజకీయాలు ఏదైనా జరగవచ్చు, శాశ్వత శత్రువులు శాశ్వత శాశ్వత మిత్రులు కనుక DK Shivakumar చేసుకుంటే ఆయన అవినీతి పరుడైన గతంలో ముద్ర వేసినాం, చాలా ఈడీ కేసులు పెట్టాం. ఇవాళ నేను చేసుకుంటే గతంలో సీఎం రమేష్, మనకు సుజనా చౌదరి, మన ఆంధ్ర తెలుగు రాష్ట్రంలో ఉదాహరణ ఉంది కదా, అట్లా మాకు మిస్టర్ క్లీన్ గా లేకపోతే నిర్మా వాషింగ్ పౌడర్ లాగా సత్యంలో అయిపోతారనే విమర్శ కనుక DK Shivakumar చేసుకొని రాజకీయం చేయడమా, లేకపోతే ముఖ్యమంత్రిగా ఆయన ప్రతిష్ఠించి బీజేపీ ప్రభుత్వం చేసుకోవడమా, లేకపోతే మన సిద్ధరామయ్య అనే డైలమాలో కూడా బీజేపీ ఉంది. సిద్ధరామయ్య చేసుకుంటే ఉన్న ముఖ్యమంత్రి ఉంటాడు అంటాడు, పెద్దగా ఒబీడియన్స్ ఉండకపోవచ్చు. కానీ అదే DK Shivakumar చేసుకుంటే ఇంకో రకంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. రెండోది బదనాలు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే DK Shivakumar చేస్తే నేను చెప్పింది ఆయనకి మొన్నటిదాకా కేసులు పెట్టారు కదా, మీ ముఖ్యమంత్రి కాగానే మీ మద్దతుతో ముఖ్యమంత్రి కాగానే ఎట్లా సత్యులు అవుతారని చెప్పి ప్రజలు అడుగుతారు, మనకి అట్లాగే మిగతా పార్టీలు అడుగుతాయి కదా, అదే కాంగ్రెస్ పార్టీ అడుగుతాయి. కనుక ఇప్పుడు ఇద్దరి మధ్యన బీజేపీ కూడా అవకాశం కోసం చూస్తున్నారు. అంటే నల్లకాడి పంచాయతీలో మధ్యలో కూడా చూస్తుంటాడు కదా, అట్లానే ఇది కూడా ఆ రకంగా జరుగుతున్నది. ఇవాళ అధిష్టాన వర్గం ఎంత లేట్ చేస్తే ఎప్పుడైనా మురిగిపోయిన కాలు కొట్టేసుకోవాల్సింది. ఒప్పందం ఉంది కనుక శివకుమార్ మా ముఖ్యమంత్రిగా చేయడం వల్ల మాత్రమే రేపు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుంటుంది నా ఉద్దేశం. ఎందుకంటే ఒప్పందం కుదిరింది, మంచి చెడ్డో రెండున్నర ఏళ్ళు ఈయన అధికారం అనుభవించాడు, ఇస్తామన్న రెండున్నర ఏళ్ళు ఆయనకి ఇవ్వాల్సిందే కదా.
Okay
ఇస్తాము, ఇద్దరు అవినీతి చేస్తున్నారు, సమస్య లేదు, అవకాశం కోసం ఇద్దరు ఎదురు చూస్తున్నారు కనుక ఇస్తామన్న అవకాశం మాత్రం సిద్ధరామయ్యను తొలగించి DK Shivakumar కు ఇవ్వడం వల్ల సాధ్యమవుతుంది అనుకుంటున్నా. కాకపోతే ఓ రెండు నెలలు మూడు నెలలు వీళ్ళకి అవకాశం ఇవ్వాలి, అంటే ఇవాళ సర్దుమణి దాకా. కానీ సర్దుమణుగుతుంది అని అనిపిస్తలేదు. అంతగా రోజు చూస్తున్నాం కదా, ఆఖరికి ఈ వాచ్ల వివాదం కూడా వాళ్ళు వాళ్ళు బయట పెట్టుకున్నారని ఒక మాట వస్తున్నాయి. ఎందుకంటే వాచ్ల వివాదం బయట వాళ్ళు బయట పెట్టలేదు, వీళ్ళే బయట పెట్టుకున్నారు, సమర్థించి కూడా వీళ్ళే సమర్థించుకుంటారు. సిద్ధరామయ్యను కూడా వెనుకొచ్చుకొచ్చిండు ఎవరు, DK Shivakumar. అవును, ఆయన గిఫ్ట్ వచ్చింది ఆయన పెట్టుకుంటాడు, ఆఖరికి మేము పెట్టుకునే వాచ్ల మీద వివాదం ఎందుకు సృష్టిస్తారు అని చెప్పి అన్నారు. ఇప్పుడు అదొక వివాదంతో మా మా మాది వివాదం పెద్ద ఎత్తున జరుగుతుంది. దాంతో పాటు ఇప్పుడు ఏదైతే ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి మారతారా మారరా అంటే నేనైతే ఈ రెండు వేల ఇరవై ఆరులో జరగదనుకుంటున్నాను, రెండు వేల ఇరవై ఐదులో జరగదనుకుంటాను, ఇరవై ఆరులో మాత్రం మారే అవకాశం ఎక్కువ ఉందని.
okay right sir, thank you.